జీవితమస్తుకి స్వాగతం. మనలో కొంతమందికి ఎప్పుడు ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. వాళ్ళు ఏ పని చేయాలన్నా, అయ్య బాబోయ్ ఇంత పెద్ద పనా, ఈ పని నేను చేయగలనా, ఇంపాసిబుల్, నా వల్ల కాదు అని ఆ పనిని అస్సలు మొదలు పెట్టకుండా అలా వాయిదా వేస్తూ ఉంటారు. చివరికి గడువు దగ్గర పడేటప్పటికీ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసాధ్యం అనుకునేటువంటి ఎంత కష్టమైన పనులైనా సరే సుసాధ్యం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి అని నేను మీకు చెప్పే ముందు మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక రాజుగారు ఒక వింత పోటీ ప్రకటించారు. అదేంటంటే, ఎవరైతే ఒక ఆవుని భుజాల మీద ఎత్తుకుని మా కోట గుమ్మం నుంచి ఆస్థానం వరకు నడుచుకుంటూ వస్తారో వాళ్ళకి వెయ్యి బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించారు. రాజ్యమంతా చాటింపు వేయించారు. కానీ ఒక్కళ్ళు కూడా ముందుకు రాలేదు. ఒక వారం రోజులు గడిచాక ఒక బక్కపలచగా సన్నగా ఉన్నటువంటి ఒక యువకుడు వచ్చాడు. మహారాజా, మీరు పెట్టినటువంటి పోటీలో నేను పాల్గొంటాను, కానీ రెండు విషయాల్లో మీరు అనుమతి ఇవ్వాలి అన్నాడు. ఏంటవి అని అడిగారు రాజుగారు. మొదటిది, నాకు ఈ పోటీలో పాల్గొనడానికి రెండు సంవత్సరాల సమయం కావాలి. రెండవది, నాకు ఇప్పుడే మీరొక పది బంగారు నాణాలు ఇవ్వాలి అని అడిగాడు. రాజుగారికి ఆ బక్కపలచిన కుర్రాడి మీద నమ్మకం కలగలేదు. కానీ అతని ధైర్యానికి ఆశ్చర్యపోతూనే, సరే నువ్వు అడిగినటువంటి రెండూ ఇస్తాను, కానీ ఒక షరతు, రెండు సంవత్సరాల తర్వాత నువ్వు గనక ఈ పోటీలో నెగ్గకపోతే నీకు ఉరిశిక్ష వేస్తాను అన్నాడు. చిత్తం మహారాజా అన్నాడు ఆ యువకుడు. రాజుగారు అతను కోరిన విధంగా పది బంగారు నాణాలు అతనికిచ్చి పంపించేశారు. సరిగ్గా ఒక సంవత్సరం మూడు వందల అరవై నాలుగు రోజులయ్యాయి. ఆ రోజు రాజుగారి భటులు ఆ యువకుడి దగ్గరికి వచ్చి, రేపే పోటీ, నిన్ను రేపు కోటగుమ్మం దగ్గరికి రమ్మని రాజాజ్ఞ అన్నారు. అలాగే రేపు ఉదయం పది గంటల కల్లా నేను కోటగుమ్మం దగ్గరికి వస్తాను అని చెప్పాడు ఆ యువకుడు. ఈ పోటీ విషయం ఆ నోట ఈ నోట రాజ్యమంతా తెలిసిపోయింది. మర్నాడు ఉదయం కోటగుమ్మం దగ్గర జనం తండోపతండాలుగా చేరిపోయారు. సరిగ్గా ఉదయం పది గంటల అయ్యేసరికి ఈ యువకుడు ఒక ఆవుతో సహా కోటగుమ్మం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అందరూ చూస్తుండగా ఆ ఆవుని అమాంతం భుజాల మీదకి ఎత్తుకుని అనాయాసంగా నడుచుకుంటూ ఆస్థానంలోకి ప్రవేశించాడు. రాజుగారితో సహా అందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారు ఆ యువకుడిని మెచ్చుకుని ఇచ్చినటువంటి మాట ప్రకారం వెయ్యి బంగారు నాణాలు బహుకరించి అప్పుడు అడిగాడు, నువ్వు అంత పెద్ద ఆవుని అంత సునాయాసంగా అంత దూరం ఎలా మోయగలిగావు అని అడిగాడు రాజుగారు. అప్పుడు ఆ యువకుడు చెప్పాడు, మహారాజా, ఆ రోజు మీరిచ్చినటువంటి బంగారు నాణాల్లోంచి ఒక బంగారు నాణెంతో ఒక ఆవు దూడని కొని రోజు ఆ ఆవు దూడని నా భుజాల మీద ఎత్తుకుని నడవడం సాధన చేయడం ప్రారంభించాను. రోజు రోజుకి దూడ బరువుతో పాటు నా భుజాల్లో శక్తి కూడా పెరిగింది. ఈరోజు ఆవుని అలా ఎత్తుకుని కోటగుమ్మం దగ్గర నుంచి ఇక్కడ దాకా మోసుకురావటం నాకు పెద్ద కష్టం అనిపించలేదు మహారాజా అన్నాడు. ఆ కథను అలా కంచికి పంపిస్తే ఆ కథ మనకేం చెప్తుంది అంటే, ఏ విజయము కూడా రాత్రికి రాత్రే సాధ్యం కాదు. ఎంత పెద్ద పనైనా, ఎంతో కష్టం అని మనకు అనిపించే పనైనా ఒక ప్రణాళిక ప్రకారం కష్టపడి కాకుండా ఇష్టపడి చేస్తే అసాధ్యం అనేది ఉండదని చెప్తుంది. అసాధ్యాల్ని సుసాధ్యాలు చేసుకోవటానికి మూడు అలవాట్లు మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు, ఎలాంటి పనినైనా అవలీలగా సాధించవచ్చు. మొదటిది, ఈ పని నేను ఎలాగైనా తప్పకుండా చేయగలను అనే మీ సంకల్ప బలం. ఇది నాకు సాధ్యం కాదేమో అన్న అనుమానాన్ని, భయాన్ని పూర్తిగా పక్కకు తోసేసి నేను ఈ పనిని ఎలాగైనా సాధించగలను అనేటువంటి మీ దృఢ సంకల్పం విజయానికి తొలిమెట్టు. ఇక్కడ ఎలాగైనా సాధించగలను అన్న సంకల్పమే మూలం. రెండవది, ఎలాగైనా సాధించగలను అనుకున్నారు కదా, ఆ ఎలాగైనా అనేదే మీ ప్రణాళిక. మీకు మీరుగా ఆలోచించుకుని పెద్ద పెద్ద పనులన్నింటినీ చిన్న చిన్న పనులుగా విడగొట్టండి. ప్రతి దశ సాధించడానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మొత్తం పని పూర్తి చేయడానికి కూడా ఒక అంతిమ లక్ష్యాన్ని పెట్టుకోండి. మీ చిన్న చిన్న లక్ష్యాలు మీరు పెట్టుకున్నటువంటి గడువు తేదీలతో సహా ఒక పుస్తకంలోనో మీ ల్యాప్టాప్లోనో మీకు మీరుగా నోట్ చేసుకోండి. ఇక మూడవది, ప్రతి చిన్న దశలోనూ మీరు సాధించినటువంటి ప్రతి చిన్న విజయానికి మిమ్మల్ని మీరు అభినందించుకోండి. ఆ చిన్న విజయాల్ని అవకాశాన్ని బట్టి మిగతా వాళ్ళతోటి పంచుకుని సెలబ్రేట్ చేసుకోండి. అలా ఒక్కొక్క మెట్టు దాటే కొద్దీ మీ ఆత్మవిశ్వాస స్థాయి పెరిగి సులువుగా మీరు మీ విజయగమ్యం చేరుకుంటారు. భయము, సందిగ్ధము అందరికీ ఉండేటువంటి సహజమైన లక్షణాలే. ఇవి నిజానికి మన శత్రువులు కాదు, అవి మన అంతర్గత బలాన్ని ప్రేరేపించే మిత్రులు. ఏ పని చేస్తున్నా మధ్య మధ్యలో చిన్న చిన్న తడబాట్లు ఎవరికైనా రావచ్చు. అంత మాత్రం చేత వెన్ను చూపించొద్దు. తగ్గేదేలే అనుకుని మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయటమే విజయం వెనకాల ఉన్నటువంటి అసలైన రహస్యం. మనం చెయ్యబోయే పని చిన్నదా పెద్దదా అన్నది అసలు ప్రశ్నే కాదు. సరైన ప్రణాళికతో కూడినటువంటి మీ సంకల్ప బలమే ఎంతటి పనినైనా సుసాధ్యం చేస్తుంది నిస్సందేహంగా.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని, అలాగే మీకు కూడా మీ జీవితంలో కానీ మీ మిత్రుల జీవితంలో కానీ ఇలాంటి అనుభవాలు ఎదురైనటువంటి సందర్భాలు ఉంటాయి. ఆ వివరాలు కామెంట్లో తప్పకుండా రాయండి. అవి మరింత మందికి స్ఫూర్తినిస్తాయి కదా. ఈ వీడియో లింకును తప్పకుండా అందరితో పంచుకోండి. మరిన్ని మంచి వీడియోల తాజా సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.